హాయ్ ఫ్రెండ్స్, ఇది భారతదేశం యొక్క మొదటి గ్రామం మానా విలేజ్లో ఉన్నటువంటి సరస్వతి మందిరం. దాని పక్కనే మీరు చూస్తుంది సరస్వతీ నదిని, అంటే సరస్వతీ నది యొక్క జన్మస్థానాన్ని మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎంత అద్భుతమైన దృశ్యమో చూడండి. దీని పక్కనే మీరు చూస్తున్నది భారతదేశం యొక్క మొదటి టీ స్టాల్ను, చైనా బార్డర్ని ఆనుకుని ఉన్నది. దీని పక్కగా గణేష్ గుహ. మహాభారతం యొక్క 18 అధ్యాయాలని ఈ యొక్క వినాయకుడే రచించాడు, వ్యాసుడు విరచించగా. ఈ రెండు గుహల్ని మీరు పక్క పక్కనే సందర్శించవచ్చు. మహాభారతం యొక్క ఒక శిలాఫలకం కూడా ప్రక్కనే ఉన్నది. ఇవన్నీ కూడా భారతదేశం యొక్క మొదటి గ్రామము మానా విలేజ్లోనే ఉన్నాయి. ఇంతటి అద్భుత దృశ్యాలను మేము గత నెలలో చూసాం ఫ్రెండ్స్. మీరు త్వరలోనే చూడాలని ఆకాంక్షిస్తూ.